జై శ్రీమన్నారాయణ. చూడండి, ఆదివారంతో కూడిన తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది. కానీ ఎప్పుడో కానీ అరుదుగా మనకి ఇలా రాదు. ఆదివారము అంటే సూర్యభగవానుడికి ఇష్టమైన రోజు, రవివారం అని కూడా అంటారు. అదేవిధంగా వేకువజాముని లేచి మనకి ఇక్కడ మనము పూజ తొలి ఏకాదశి రోజు జరుపుకునే ఆ పూజని చేసుకుని పాదపూజ, శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుని ఆ తర్వాత మీకు సూర్య భగవానుడికి నమస్కారం, సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే ఆ రోజంతా ఉపవాసం కూడా ఉన్నట్లయితే మన జీవితం మొత్తం కూడా ధన్యమైపోతుందన్నమాట. అయితే మీకు పాదుకల గురించి ఒక్క మాటలో చెప్పనా? అయితే పాదుకలు మనకి ఎందుకు చేయాలి, శ్రీవారి పాదాలకు పూజ ఎందుకు చేయాలి అంటే మనకి అలిపిరి దగ్గర నుంచి కొండపైకి నడిచేదారిలో శ్రీవారి పాదాలు ఉంటాయి. ఆ పాదాలను దర్శించుకొని మనం ఆ రూటున నడిచి వెళ్ళే వాళ్ళకి ఆయన పాదాలని దర్శనం చేసుకుని అక్కడ కాసేపు సేద వెళ్ళిపోతే ఇక ఆయన మనల్ని ఎప్పుడు మనం కాపాడుతూ ఉంటాడట. అలాగే మనకి శ్రీవారి పాదాలు అక్కడ ఎలా వెలిచాయి అంటే మనకి రామానుజుల వారు అసలు ముందు శ్రీ వెంకటేశ్వర స్వామికి శంకు చక్రాలు ధరింపజేశారు. ఆ తర్వాత ఆయన అది చూసి ఇవన్నీ ఇవ్వటము అన్ని చూసి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన్ను తండ్రిగా భావించుకొని గురువుగా ఎంచుకున్నారట. ఇక గురువుగా అంటే మంత్రోపదేశం చేయాలి కదా, కాబట్టి ఆయన ఇక ఒక 18 సంవత్సరాల బాలుడిగా వచ్చి ఆ రామానుజుల వారిని అడగసాగాడు. ఏమని? నాకు మంత్రోపదేశం చేయమని. అంటే నేను చక్రాంతాలు అవుతాను అని అడిగాడు. అయితే అప్పుడు ఆయన రామానుజుల వారు చూద్దాంలే వెళ్ళు అని అన్నారు. కానీ ఆయన ఎవరో ఈయనకు తెలియదనమాట. శ్రీ శ్రీనివాసుడు నేరుగా వచ్చి నన్ను అడుగుతున్నాడనే భావన ఆయనకు లేదు. అయితే తర్వాత మళ్ళీ అడగ్గా మళ్ళీ మళ్ళీ రోజు అడగటం మొదలుపెట్టాడు. ఇక అక్కడికి కొంత దూరం వచ్చేటప్పటికి కిందకి మెట్లు దిగి, అంటే కొండ కదా, మెట్లు కూడా సరిగ్గా ఉండి ఉండవు ఆ రోజుల్లో. మెల్లిగా దిగి అక్కడికి రాగానే ఆయన ఏదో ఒకటి షాక్ చెప్పటం వెళ్ళిపోవటం జరుగుతూ ఉంది. అలా 18 రోజులు జరిగింది. 18వ రోజున ఇక తప్పేటట్టుగా లేదు అని చెప్పి అక్కడే కూర్చోబెట్టి మంత్రోపదేశం చేశారట. అక్కడ నుంచి ఆయన రామానుజుల వారు గురువుగా మారిపోయారు. ఇక అక్కడ నుంచి ఆయన కనిపెట్టి ఊర్ధ్వపుండ్రాన్ని కూడా పెట్టడం సాగాడు. అంటే మనకి తెల్లగా నామాలు పెడతారు కదా, ఆ నామాలను పెట్టడం మొదలు పెట్టాడనమాట. గురూపదేశం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఆ నామం పెట్టుకుంటారు, మీకు అందరికీ తెలుసు కదా. అయితే అలా అక్కడ ఆ పాదుకలు ఆయన పాదాలు వెలిసిపోయినాయి. ఇక అక్కడే తిరిగి తిరిగి అక్కడ పాదుకలు అరిగిపోయి అక్కడ పాదాలు గుర్తులు అలాగే ఉండిపోయాయట. అందువలన అక్కడ శ్రీవారి పాదాలు అంటూ ఉంటారు. శ్రీవారి పాదాలకి మనం పూజ చేసుకొని సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే తొలి ఏకాదశి రోజున ఇక ఆ సంవత్సరం అంతా కూడా మనకు దేనికి లోటు లేకుండా మనం ఎంతో హాయిగా ఆనందంగా గడపవచ్చని పెద్దలు చెప్తూ ఉన్నారు. తొలి ఏకాదశి పండగ చాలా విశేషంగా చాలా శక్తివంతమైనదని కూడా చెప్పబడుతుంది.